నమస్కారం, SITI NEWS కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. గీతాంజలిలో ఘనంగా చిల్డ్రన్స్ డే వేడుకలు, అలరించిన చిన్నారుల వేషధారణలు, సాంస్కృతిక కార్యక్రమాలు. ప్రజలను మభ్యపెట్టేందుకే వరికపూడిశెల శంకుస్థాపన అంటూ బీజేపీ నేత రమేష్ ఆరోపణలు. శంకుస్థాపనలు కాదు, పనులు మొదలు పెట్టాలని డిమాండ్. పిల్లల పట్ల శ్రద్ధ వహించకుంటే అనర్థాల పరిణామాలు ఎదుర్కోక తప్పదన్న అర్బన్ సిఐ సాంబశివరావు. సిఐతో కలిసి చాచా నెహ్రూ చిత్రపటానికి నివాళులు అర్పించిన జిల్లా పీడీ జోసెఫ్. వినుకొండ గీతాంజలి స్కూల్లో దేశ మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జయంతి బాలల దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వేడుకలలో భాగంగా తొలుత పాఠశాల యాజమాన్యం ఎండ్లూరి శేషగిరిరావు, ప్రిన్సిపల్ డైరెక్టర్ కృష్ణవేణి కిషోర్, ఉపాధ్యాయ బృందంతో కలిసి నెహ్రూ చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం చిన్నారులు భక్తి సాంస్కృతిక గీతాలకు వేషధారణలతో పాటుగా చిందులు వేశారు. ఈ సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా శేషగిరిరావు మాట్లాడుతూ చాచా నెహ్రూ చూపిన బాటలో రేపటి పౌరులైన నేటి బాలలు నడవాలన్నారు.
కూతురా
<laughs>
To say some few words. Listen, on the occasion of Children's Day, you have to learn so many things. That is mainly the importance of respect and dedication and commitment towards the parents, teachers and elders. What is the dedication and commitment? The commitment and dedication is not to always scolding other people and avoid enjoying videos from online. Children, the so many evils are doing by children are enjoying the cell phones from the beginning of the third, fourth age. It is very bad on your part. Don't see cell phones towards the day in the homes. And already I told you, the celebration of Children's Day is the birthday of Jawaharlal Nehru, Pandit Jawaharlal Nehru, who loved the children very much. Everyone loved children, but the specialty of the Jawaharlal Nehru is he loves every children in the India. Generally, the parents loved only their children or their relative children. But whereas Nehru is very affectionate towards all the children in living in India. So he loved the children very much. On the occasion of the Nehru's birthday, we are all celebrating the Children's Day. It is not this day only, this year only. It is going on celebrating last 24 to 4 years. We are celebrating every year in a grand way. This is the morning section, celebrating only for the kids, for the small children and elementary children. Evening section, there will have a function for high school section. They will celebrate the other program. So we enjoy, you enjoy and do the celebration of the Children's Day, and also you have take a oath to do betterment for the country, betterment for the future, betterment for your parents and society. So, my dear children, on the occasion of this Children's Day, I wish all you happy Children's Day and be commitment and be Good and good citizen and behave like a gentleman. Thank you, thank you very much.
Janasena చేపట్టిన పల్లె పిలుస్తోంది కార్యక్రమంలో భాగంగా వినుకొండ మండలంలో గుంటూరు జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి నిశంకర్రావు శ్రీనివాసరావు పర్యటిస్తూ నాగులవరం రోడ్డును పరిశీలించారు. రోడ్డు పరిస్థితిపై ప్రయాణికుల ఇబ్బందులను ప్రత్యక్షంగా అడిగి తెలుసుకున్నారు. రోడ్డు పరిస్థితి ఇంత దారుణంగా ఉన్నా ఈ పరిస్థితిని చక్కదిద్దేందుకు పాలకులు లేకపోవటం బాధాకరమన్నారు. ఇప్పటికైనా స్పందించకుంటే తమ పార్టీనే రోడ్డు మరమ్మతులు చేస్తుందని చెప్తూనే రానున్న ఎన్నికల్లో జనసేన పార్టీ కూటమిని గెలిపించాలని ప్రజలను కోరారు.
నియోజకవర్గ ప్రజలకు చూపించే గొప్ప ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రజలు మేల్కొని చేసిన తప్పును సరిదిద్దుకొని, ఇదిగో ఇటు పక్క చూపించబ్బాయి, ఇది చూడండి, ఒక బస్సు కానీ ఒక లారీ కానీ డైరెక్ట్గా వెళ్ళే పరిస్థితి లేదు. 2 అడుగుల లోతు తప్ప ఏ గుంతలు కూడా 2 అడుగుల లోతు తక్కువ లేవు. అసలు రోడ్డు కనీసం 10 అడుగులు కూడా కరెక్ట్ లేదు, 10 అడుగుల వెడల్పు కూడా కరెక్ట్ లేదు. మహా అయితే అతి కష్టం మీద ఒక బైక్ వెళ్ళగలిగింది, కానీ మోటార్ సైకిళ్ళు మాత్రం అతి కష్టం మీద వెళ్తున్నాయి. ఈ చిన్న కార్లు కానీ లారీలు కానీ ఆటోలు కానీ ఎటువంటి వెళ్ళే పరిస్థితి లేదు. చూడండి ఇప్పుడు రోడ్ల పరిస్థితి ఎలా ఉందో. మా కార్లు వెనక పక్క ఆర్టీసీ బస్సు కూడా పోతా ఉంది బ్రహ్మాండంగా. కూచిపూడి, కథాకళి.
దేశ తొలి ప్రధాని నెహ్రూ చిత్రపటానికి వినుకొండ మున్సిపల్ చైర్మన్ దస్తగిరి షకీలా నివాళులు అర్పించారు. వినుకొండ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో బాలల దినోత్సవం చాచా నెహ్రూ జయంతి సందర్భంగా మున్సిపల్ చైర్మన్ తో పాటుగా పలువురు వైసీపీ నాయకులు నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆయన చూపిన బాటలో అందరూ పయనించాలని కోరారు. చిన్నారులకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
అందరికీ నమస్కారం. విరిసి విరియని కుసుమాలైన బాలలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. మన మొట్టమొదటి ప్రధానమంత్రి అయిన చాచా నెహ్రూ గారు జయంతి సందర్భంగా ఆయన కోసము మనం ఈరోజు బాలల దినోత్సవం జరుపుకుంటున్నాము. అంతర్జాతీయంగా అయితే నవంబర్ 20వ తారీఖుని అందరు జరుపుకుంటారు. గతంలో అయితే మనం కూడా అదే చేసేవాళ్ళం. కానీ నెహ్రూ గారి జ్ఞాపకార్థము మనము ఈరోజు నవంబర్ 14కు మార్చుకున్నాము. మొదటి నుంచి కూడా నెహ్రూ గారు పిల్లల పట్ల అమిత ప్రేమగా ఉండేవాళ్ళు, వాళ్ళ కోసం తపన పడేవాళ్ళు. బాల్యము అందరికీ వరం లాంటిది. ఆ బాల్యము వాళ్ళు ఏం చేసినా కూడా తర్వాత దేశ భవిష్యత్తు, నేటి బాలలే రేపటి పౌరులు అని నమ్మేవాళ్ళు. బిడ్డలు ఇప్పుడు ఎటువంటి పనులు చేసినా, ఎలా చదువుకున్నా తర్వాత మన సమాజాన్ని పరిపూర్ణంగా తీర్చిదిద్దేది ఇవాటి బాలలే అని నమ్మేవాళ్ళు. బాలల పట్ల అమిత ఆసక్తితో వాళ్ళ పట్ల పనిచేసి వాళ్ళకి ఎన్నో విశ్వవిద్యాలయాలు, స్కూల్స్ అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికీ కూడా ఆ విశ్వవిద్యాలయాలు చాలా పేరుతో ఉన్నాయి. అటువంటి బాలల పట్ల అమితంగా మనం ప్రేమ కనబరచాలి, మంచి భవిష్యత్తు ఇవ్వాలి అనేది ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో బయట అందరు తెలుసుకోవాలి.
అలాగనే మన జగనన్న ప్రభుత్వము మొదటి నుంచి కూడా బాలల పట్ల ఏదైనా కూడా బాలల నుంచే మొదలవుతుంది. మనకి నా తర్వాత సమాజం ఏర్పడాలంటే పిల్లర్స్గా బాలలే ఉంటారు.
ఎన్నికలు సమీపిస్తున్న వేళ ప్రజలను మభ్యపెట్టేందుకే రేపు జరగబోయే వరికపూడిశెల ప్రాజెక్టు శంకుస్థాపన కార్యక్రమమని జిల్లా BJP general secretary Madam Ramesh అన్నారు. ఇప్పటి వరకు ఇద్దరు ముఖ్యమంత్రులు శంకుస్థాపన చేశారని, ఇప్పుడు మళ్లీ శంకుస్థాపన చేస్తున్నారని అన్నారు. కార్యరూపం దాల్చని దానికి శంకుస్థాపనలా అని ప్రశ్నించారు. ఎన్నికల ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే శంకుస్థాపనలు కాదు, ఏకంగా పనులే మొదలు పెడతామని చెప్పి ఎందుకు ప్రాజెక్టు నిర్మాణానికి ఆలస్యం చేశారన్నారు. ఇవన్నీ ప్రజలను మభ్యపెట్టేందుకేనన్నారు.
పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మరియు వినుకొండ నియోజకవర్గాల్లో ఆ ప్రాంత ప్రజలకి అందుబాటులో ఉండేటటువంటి వరికపూడిశెల ప్రాజెక్టు మరి ఇప్పటికీ ఒకసారి చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేశారు, ఇంకొకసారి రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేశారు, మరలా ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు శంకుస్థాపన చేస్తూ ఉన్నారు రేపు. ఈ వరికపూడిశెల ప్రాజెక్టు ఎన్నికల ముందు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ఒక 6 నెలల ముందు చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేస్తే ఎన్నికల్లో ఆ రోజు ప్రచారంలో ఏం చెప్పాడంటే, ఇది ఎన్నికలకు 6 నెలల ముందు చేస్తూ ఉన్నాడు ప్రజలను నమ్మించడానికి, ఇది కేవలం ఓట్ల కోసం చేస్తున్నటువంటి శంకుస్థాపన అని చెప్పి మాట్లాడాడు. తర్వాత మరి ఎన్నికల్లో వినుకొండ వచ్చినప్పుడు కూడా చెప్పాడు, వరికపూడిశెల ప్రాజెక్టు నేను ముఖ్యమంత్రి అయినా 6 నెలల్లో నేను పూర్తి చేస్తానని చెప్పి చెప్పాడు. ఈ పాటికి ఇప్పటికీ దగ్గర దగ్గర ఎన్నికలు కూడా మళ్ళా దగ్గరకు వస్తూ ఉన్నాయి. వచ్చిన దగ్గర నుంచి మరి వరికపూడిశెల ప్రాజెక్టు సంగతి పక్కన పడేసి కేవలం కేంద్రం మీద నెపమేసి, కేంద్రం పర్మిషన్ ఇవ్వలేదని చెప్పేసి ఒక నెపమేసి పక్కన కూర్చున్నారు. మరి కేంద్రం మీరు తెచ్చుకోవడం చేత కాలేదు అక్కడి నుంచి పర్మిషన్, అయినా కేంద్రం పర్మిషన్ ఇచ్చి మేలో ఇస్తే ఇప్పుడు దాదాపు 5-6 నెలలు అయింది. మీరు ఇప్పుడు దాకా ఎందుకు కూర్చున్నారండి? మీరు ఇప్పుడు దాకా ఎందుకు పక్కన కూర్చున్నారు? మీరు మీ యొక్క ప్రజల్ని మభ్యపెట్టి ప్రజలకు అబద్ధాలు చెప్పి మీరు ఏదో ఓట్లు దండుకోవడానికి చేస్తున్న కార్యక్రమం చెప్పి సందర్భం మనవి చేస్తూ ఉన్నాను. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఆ రోజు రామకృష్ణారెడ్డి గారు చెప్పాడు ఎలక్షన్ ముందు, ఈ మధ్య నేను వరికపూడిశెల ప్రాజెక్టు శంకుస్థాపన చేస్తే నేను నామినేషన్ వేస్తానని చెప్పి అన్నాడు.
తర్వాత మరి ఎంపీ గారు చెప్పారు ఈ మధ్య మీటింగ్లో, బ్రహ్మనాయుడు కళ్యాణ మండపంలో జరిగినటువంటి మీటింగ్లో, వరికపూడిశెల ప్రాజెక్టుకి శంకుస్థాపన అనేది లేదు, డైరెక్ట్గా పనులే బిగిన్ చేస్తామని చెప్పాడు. ఎంత అబద్ధాలు ఆడతారంటే, పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో మన శాసనసభ్యులు బ్రహ్మనాయుడు గారు మాట్లాడాడు, ఈ వరికపూడిశెల ప్రాజెక్టుకి 1270 కోట్లు శాంక్షన్ అని చెప్పేసి ప్రజలనే కాదు అసెంబ్లీని కూడా తప్పుదో పడినటువంటి సందర్భం ఉంది. ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి వరికపూడిశెల ప్రాజెక్టుకి బడ్జెట్ కేటాయించలేదు. కేటాయించకుండా కేవలం ఎన్నికల కోసం, ప్రజల్ని మభ్యపెట్టడం కోసం ఈరోజు మళ్ళీ రేపు శంకుస్థాపన పెట్టారు. నేను అడుగుతా ఉన్నాను, ఈరోజు నీ బడ్జెట్ దీనికి ఏమన్నా ఒక రూపాయి కేటాయించారా అని. పైగా ఈ రోజు సాక్షి పేపర్లు మెయిన్లో వేశారు, దానికి 340.20 కోట్లు శాంక్షన్ చేసినట్టుగా. ఈ శాంక్షన్ చేసింది ఎవరండి? ఇవాళ NSP SC ఇచ్చాడు నాకు రైట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కింద. 2019లో అప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు దీనికి 340.28 కోట్లు ఇచ్చాడు జీవో నెంబర్ 104 ప్రకారం. ఈ రోజున అది పెట్టి ఇదేదో మేము ఆ జీవోని చూపించి దాంట్లో ఒక హెడ్లైన్ రాసి పడేసి 340 కోట్లు శాంక్షన్ చేసినట్టుగా చెబుతా ఉన్నారు. అది కూడా పత్రికలో వచ్చింది. మళ్ళీ ఎంత ప్రకటిస్తారో రేపు తెలుస్తుంది, రేపు 15వ తారీఖు మీటింగు. నేను అది ఒకటే కోరుతా ఉన్నాను, దయచేసి ప్రజలను మభ్యపెట్టద్దు. మీరు చేయగలిగింది చేయండి, అంతేగాని అబద్ధాలు చెప్పి ప్రజలను మభ్యపెడుతున్నారు. ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజానికానికి కానీ మాచర్ల ప్రాంత ప్రజానికానికి కానీ ఒకటే చెప్తా ఉన్నాను, మీరు కేవలం ఎన్నికల కోసం చేసినటువంటిది తంతు అని చెప్పి ప్రజలు ఎవరు కూడా నమ్మద్దు అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, మీరు ఇప్పటికైనా మీ అబద్ధాలు మానుకోవాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, మీరు తక్షణమే మరి వరికపూడిశెలకి మీరు బడ్జెట్ కేటాయించండి, టెండర్ పిలవండి, వర్కులు బిగించండి, అప్పుడు మిమ్మల్ని నమ్ముతారు. అంతేగాని ఊరికైతే శంకుస్థాపన చేసిపోతే ఊరక మిమ్మల్ని ప్రజలు నమ్మరని చెప్పి సందర్భంగా మనం చేస్తూ, ఈ యొక్క ప్రజలు కూడా ఇది గమనించాలని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సిరి డెంటల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మెడికల్ క్యాంపులు మంచి ఫలితాలను సాధిస్తున్నాయని హాస్పిటల్ సీఎండి బాలస్వామి తెలిపారు. నర్సరావుపేట ఈర్లపాడు గ్రామంలో సిరి డెంటల్ వైద్యశాలల ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపును ఏర్పాటు చేశారు. ఈ క్యాంపులో చాలా మందికి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ పరీక్షలలో ఎక్కువగా దంత చిగుర్ల సమస్యలు అధికంగా ఉన్నాయని వైద్యులు గుర్తించడం జరిగిందని, అందుకు కావలసిన వైద్యంపై అవగాహన కల్పించడం జరిగిందన్నారు. చిన్నపాటి సమస్యనని అలసత్వం వహించి పెద్దగా మారి ప్రమాదం జరిగే వరకు చేసుకోకుండా జాగ్రత్త పడాలన్నారు. తమ వైద్యశాలల్లో ఉన్న అన్ని బ్రాంచ్లలో నూతన వైద్య పరికరాలతో నొప్పిలేని వైద్యం చేయటం, అనుభవం కలిగిన వైద్యులతో చికిత్స అందించడం తమ వైద్యశాల ప్రత్యేకత అని వివరించారు.
ఇర్లపాడు గ్రామంలోని ఆర్సిఎం చర్చి దేవాలయ ప్రాంగణం, పునీత జోజప్ప గారి దేవాలయ ప్రాంగణంలో తేజశ్రీ డెంటల్, సిరి డెంటల్ వారి యొక్క ఆధ్వర్యంలో మరి ముఖ్యంగా మేనేజింగ్ డైరెక్టర్ గారైనటువంటి డాక్టర్ బాలస్వామి గారు, అదేవిధంగా డాక్టర్ అనీల గారి యొక్క ప్రోత్సాహంతో ఈరోజు ప్రత్యేకంగా దంత వైద్య శిబిరం, ఉచిత దంత వైద్య శిబిరాన్ని ఈ యొక్క గ్రామంలో ఏర్పాటు చేయటం జరిగింది. దీనికి అనేక మంది ప్రజలు ఎంతగానో ఈ యొక్క సదుపాయాన్ని వినియోగించుకొని వారు దంతముల పట్ల పూర్తి అవగాహనను తెలుసుకొని ఉన్నారు. మరి ఇందుకు గాను ఈ తేజశ్రీ డెంటల్ వారు, అదేవిధంగా సిరి డెంటల్ వారు ఇక్కడ వచ్చినటువంటి వైద్య సిబ్బందితో పాటు కలిసి వారికి కావాల్సినటువంటి ఈ యొక్క మెడిసిన్ని, అదేవిధంగా ఈ దంతాలకు సంబంధించినటువంటి మెడిసిన్ని ఉచితముగా అందచేయటం జరిగింది. ఈ యొక్క సేవలు ఎంతగానో వారికి ఉపయోగపడ్డాయని ప్రజలందరూ కూడా తమ యొక్క భావాన్ని వ్యక్తం చేసి ఉన్నారు. కాబట్టి ఈ సమయంలో ఈ యొక్క ఎర్లపాడు గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తరపున డాక్టర్ బాలస్వామి గారికి, డాక్టర్ అనిలా గారికి, అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారి యొక్క సిబ్బంది అందరికీ ప్రత్యేకంగా ఈ యొక్క ఇర్లపాడు విచారణ తరపున, గ్రామం తరపున, ప్రజలందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలను, కృతజ్ఞతలను తెలియపరుస్తూ.
వినుకొండ ఆక్స్ఫర్డ్ పాఠశాలలో చిల్డ్రన్స్ డే వేడుకలు బెజవాడ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా డ్వామా పీడీ జోసెఫ్ కుమార్ తో పాటుగా అర్బన్ సిఐ సాంబశివరావు, మండల విద్యాధికారి సయ్యద్ జఫరుల్లా తదితరులు హాజరయ్యారు. హాజరైన ఇరువురు తొలుత చాచా నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం చిన్నారులను ఉద్దేశించి పీడీ మాట్లాడుతూ చాచా నెహ్రూ జయంతి సందర్భంగా చిల్డ్రన్స్ డే ఎందుకు జరుపుకుంటున్నాం అన్నదానిపై వివరణ చెప్పగా, అనంతరం మాట్లాడిన సిఐ పిల్లల పట్ల శ్రద్ధ వహించుకుంటే రానున్న పరిణామాలను తల్లిదండ్రులు ఎదుర్కోక తప్పదని ప్రస్తుతం సమాజంలో జరుగుతున్న పరిణామాలపై అర్థమయ్యే రీతిలో అవగాహన కల్పించారు. ఆ తరువాత చిల్డ్రన్స్ డే సందర్భంగా నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలలో భరతనాట్యంతో ప్రదర్శనలు చేసిన చిన్నారులకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేయించారు.
మీ ముందు ఇక్కడ మాట్లాడేటువంటి అదృష్టాన్ని కలిగించినటువంటి ఇంటికి తేవడానికి కారకులైనటువంటి తల్లిదండ్రులు, అదేవిధంగా విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువులు, ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి తల్లులు గమనించండి. మీరంతా కూడా మీ కష్టాన్ని అంతా కూడా పెట్టుబడిగా మీ పిల్లలకు పెడతా ఉన్నారు. చాలామంది రియల్ ఎస్టేట్లో పెట్టుకుంటారు, ఆస్తులు సంపాదించుకుంటారు. అదేవిధంగా కొంతమంది కనీసం టీ స్టాల్ పెట్టుకుంటారు, కొంత ఆస్తి సంపాదించుకుంటారు. అదేవిధంగా మంచి హోటల్ పెట్టుకుంటారు, కొన్ని డబ్బులు సంపాదించుకుంటారు. చాలామంది తల్లిదండ్రులు తినినా తినకపోయినా, మంచి బట్టలు కట్టినా కట్టకపోయినా తమ పిల్లల జీవితాలు బాగుండాలి, మా జీవితాలు ఎలా పోయినా సరే మా పిల్లల జీవితాలు బాగుండాలి, మేము పడేటువంటి కష్టాలు వాళ్ళు పడకూడదు అని కలలుగంటూ ఉంటారు. ఇప్పుడు వీళ్ళ వయసు దాదాపు 10 సంవత్సరాల లోపు. ఇప్పటి నుంచి ఒక 15 సంవత్సరాలు మీరు తదేకమైన దృష్టి పిల్లల మీద పెడితేనే మీరు ఏదైతే కలగంటున్నారో ఆ ఫలాలు మీరు పొందుతారు. ఫలాల్లో కూడా తినటానికి శ్రేయస్కరమైనటువంటి ఫలాలు ఉంటాయి, అదేవిధంగా ప్రాణాలు తీసేటువంటి ఫలాలు కూడా ఉంటాయి. అదేవిధంగా పువ్వుల్లో కూడా సుగంధాన్ని ఇచ్చేటువంటి పువ్వులు ఉంటాయి, స్మెల్ చేస్తే ప్రాణాలు పోయేటువంటి పుష్పాలు కూడా ఉంటాయి. మీరు గమనించుకోవాల్సింది ఒకటి, డిస్ట్రక్షన్స్ అని ఉంటాయి, వినాశక కార్లు. మన పిల్లల వినాశనానికి గురి చేసేటువంటి ఏమంటే ఫస్ట్ వాళ్ళు స్నేహం, మీ జీన్స్ ఎఫెక్ట్ కానీ మీ వంశం యొక్క ప్రభావం కానీ ఏది కూడా పిల్లల మీద పనిచేయడం లేదు. వాళ్ళు ఎక్కువ కాలం ఎవరితో అయితే గడుపుతూ ఉన్నారో తప్పనిసరిగా చెడు వ్యక్తులతో తిరుగుతూ ఉంటే వాళ్ళ లక్షణాలు వాళ్ళకి ఇంబైబ్ చేసుకుంటూ ఉన్నారు, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. 10thలో కానీ ఇంటర్మీడియట్లో కానీ స్టేట్ ర్యాంకులు పొందిన వాళ్ళు కూడా తర్వాత నిరుద్యోగులు కావాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఎవరైతే జీవితం నాశనం అయిపోతుంది అని డిగ్రీ లెవెల్లో కూడా గమనించకపోయారో వాళ్ళు మళ్ళీ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్గా అయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ముఖ్యంగా తల్లిదండ్రులు ఇప్పుడు మీ పిల్లలు ఇక్కడ నాట్యం చేయించడానికి బ్రహ్మాండంగా తయారు చేసి ఇక్కడికి తెచ్చారు. ఈ నాట్యం ఒకటే ప్రధానం కాదు.
బాలల దినోత్సవం సందర్భంగా బెజవాడ చారిటబుల్ ట్రస్ట్ మరియు ఆక్స్ఫర్డ్ స్కూల్ సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి బాలల దినోత్సవానికి అతిథులుగా విచ్చేసినటువంటి, సో జనరల్గా మనం సెప్టెంబర్ 5న గురు పూజోత్సవం చేసుకుంటాం, నవంబర్ 14న బాలల దినోత్సవం చేసుకుంటాం. ఏంటి ఉద్దేశం? గురు పూజోత్సవం ఎందుకు చేసుకుంటాం అంటే ఆ రోజు మన గురువులందరినీ కూడా ఒకసారి వాళ్ళని సన్మానించుకోవడం, వారు చేసినటువంటి మంచి విషయాల గురించి చర్చించుకోవడం, వారిని గౌరవించుకోవడం మన ఆనవాయితీ. మరి బాలల దినోత్సవాన్ని ఎందుకు జరుపుకుంటున్నామంటే, బాలల దినోత్సవం సందర్భంగా బాలలకు ఉన్నటువంటి హక్కులు ఏంటి, వాళ్ళకున్న సమస్యలు ఏంటి, పేరెంట్స్గా మనం వాళ్ళని ఎలా చూస్తున్నాం, ఇంకా ఎలా చూడాలి, వాళ్ళ ఎదుగుదలలోకి రావాలంటే, వాళ్ళ ఉన్నత స్థాయికి రావాలంటే మనం ఎలాంటి చర్యలు చేపట్టాలి, ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు చేపట్టాలా, టీచర్స్గా మనం ఎలాంటి బాధ్యతలు నిర్వర్తించాలా, పేరెంట్స్గా మనం ఎలాంటి బాధ్యతలు నిర్వర్తించాలా, ఇవన్నీ కూడా ఆలోచించుకోవడానికి, చర్చించుకోవడానికి ఈ రోజు అనేది ఒక గొప్ప దినం అన్నమాట. సో ఈరోజు నవంబర్ 14 యాక్చువల్గా ఇంటర్నేషనల్ చిల్డ్రన్స్ డేని నవంబర్ 20th conduct చేసుకుంటాం. కానీ నవంబర్ 14th మన భారతదేశంలో చిల్డ్రన్స్ డేని 1964 తర్వాత, అంటే జవహర్లాల్ నెహ్రూ గారు చనిపోయిన తర్వాత ఆయన జన్మదినోత్సవం రోజున మనం బాలల దినోత్సవాన్ని కండక్ట్ చేసుకుంటున్నాం. ఏంటి జవహర్లాల్ నెహ్రూ గారికి బాలలకి బాలల దినోత్సవానికి ఉన్న సంబంధం అనేది వేదిక మీద ఉన్న వక్తలు చాలా చక్కగా చెప్పారు. మన జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రిగా మనకు దాదాపు 17 సంవత్సరాలు చేశారు. అంతేకాదు, ఆయన జాతీయోద్యమంలో మనకు స్వాతంత్రం రావడంలో చాలా కీలక భూమిక గాంధీ గారితో పాటు చాలా కీలక పాత్ర పోషించారు. మరి అలాంటి గొప్ప వ్యక్తి జన్మదినోత్సవాన్ని మనం ఎందుకు బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నామంటే, ఆల్రెడీ వేదిక మీద ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు ఆల్రెడీ చెప్పారు, వారికి బాలలన్నా బాలికలన్నా చాలా ఇష్టం. ఆయన తన సమయంలో కొంత సమయాన్ని ప్రత్యేకంగా బాలబాలికల కోసం వెచ్చిస్తారు. అలాగే ఇందాక ఒక వక్త చెప్పారు, ఎప్పుడూ కూడా జవహర్లాల్ గారి నెహ్రూ గారి కోటుకి ఒక గులాబీ ఉంటుంది. ఆ గులాబీ ఎప్పటి నుంచి ధరించడం ఆయన ఆరంభించారంటే, చాలామంది పిల్లల్ని తరచుగా ఆయన కలుస్తుంటారు. ఒకరోజు ఒక బాలిక వచ్చి ఆయనకు ఒక గులాబీని ప్రజెంట్ చేసింది. ఆయన అడిగారంట, అమ్మా నీకంటే జుట్టు ఉంది, నువ్వు జుట్టులో పెట్టుకుంటావు, మరి నాకు జుట్టు లేదు కదా, కొప్పు లేదు కదా, నేను ఎలా ఏం చేయాలా ఈ గులాబీతో అన్నప్పుడు, సార్ మీ కోటు ఉంది కదా, మీ కోటుకి పెట్టుకోండి, చాలా అందంగా ఉంటుందని చెప్పిందంట. సో ఆ రోజు నుంచి ఆయన తన కోటుకి ఆ గులాబీని పెట్టి ఆ రోజు వివిధ మీటింగ్స్లో పాల్గొన్నప్పుడు ఆ మీటింగ్లో ఉన్నటువంటి చాలామంది, సార్ మీకు మీ కోటుకి ఆ గులాబీ చాలా అందంగా ఉంది, ఇది చాలా స్పెషల్గా కనపడుతున్నారు మీరు అని చెప్పారంట. అప్పటి నుంచి ఆయన క్రమం తప్పకుండా ఆ గులాబీని తన కోటుకి వాడటం ఆరంభించారు. అంతేకాదు, నేను చిన్నగా 1-2 ఎగ్జాంపుల్ చెప్తాను ఆయనకి పిల్లల పట్ల ఎంత ప్రత్యేకమైనటువంటి ప్రేమ ఉంటుంది అనే దాని గురించి. తరచుగా ఆయన ప్రధానమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి చాలామంది ఆయన కలవడానికి వెళ్తుంటారు. ఒకరోజు మార్నింగ్ 8 o'clockకి చాలామంది ప్రముఖులు వచ్చారంట వారిని కలవడానికి. సో ఇంట్లో నుంచి బయటకు వచ్చినప్పుడు అలా చూస్తే వరండాలో దాదాపు 100 మంది వచ్చి ఉన్నారు ప్రముఖులు. ఆ పక్కనే ఒక 10 మంది చిన్నారి బాలబాలికలు ఉన్నారంట ఆయన కోసం వెయిట్ చేస్తా. ఈ 100 మంది ప్రముఖులను పక్కన పెట్టేసి నడుచుకుంటా వెళ్ళి మొట్టమొదట ఆ బాలబాలికలతో మాట్లాడారంటమ్మా, ఎందుకు వచ్చారమ్మా మీరు నన్ను కలవడానికని. అప్పుడు ఆయన చెప్పారు, వాళ్ళు చెప్పారంట పిల్లలు, సార్ ఢిల్లీలో తరచుగా వర్షాలు పడుతున్నాయి, వర్షం వచ్చినప్పుడల్లా మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం, మా బుక్స్ అన్నీ తడిచిపోతున్నాయి, ఈ సమస్య నుంచి మమ్మల్ని గట్టెక్కించండి అని చెప్పి ప్రధానమంత్రి గారిని కోరారంట. ఆయన వారం రోజుల్లో ఆ స్కూల్స్ ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా మంచి బ్యాగ్స్ తడవకుండా, అలాగే వారు పిల్లలు కూడా తడవకుండా రెయిన్ కోట్స్ని ఆయన కానుకలుగా పంపించారంట. ఇది జస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్, అంటే పిల్లల పట్ల ఆయనకు ఉన్నటువంటి ప్రేమకి ఒక చిన్న ఉదాహరణ.
మల్టీఫేరియస్ యాక్టివిటీస్ ఉంటాయి. అన్ని రంగాల్లో కూడా వాళ్ళని తీర్చిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఈడకొచ్చి నాట్యం చేస్తున్నారు, మీకు చాలామంది తెలియదు. ఆ నాట్యం చేసేటప్పుడు ఐబాల్ ఎక్స్ప్రెషను, తర్వాత ఆ పాట పాడే విధానం, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి కూచిపూడి టీచర్ గారికి మాత్రమే, భరతనాట్యం టీచర్ గారికి మాత్రమే తెలుస్తాయి. మీరేమనుకుంటారంటే మా అమ్మాయి డ్యాన్స్ వేసింది, మా అమ్మాయి భలే వేసింది అని అనుకుంటా ఉంటారు. మీరు గమనించండి, మీరు పుచ్చు వంకాయలు తీసి పక్కన పడేస్తారు, పుచ్చు టమాటా కాయలు తీసి పక్కన పడేస్తారు, తోటకూరలో ఒక కాడ వాడిపోతే దాన్ని తీసి పక్కన పడేస్తారు. అలానే మీ పిల్లల్ని మీరు చదివిస్తూ ఉన్నారు. కొన్ని కోట్ల మంది ఉద్యోగాలకు అప్లై చేసుకుంటూ ఉంటారు, కొన్ని కోట్లు పెట్టి కంపెనీస్ పెట్టుకుంటారు, కొన్ని కోట్లు పెట్టి ప్రభుత్వం శాలరీస్ రూపంలో ఇవ్వాల్సి వస్తుంది. వాళ్ళు కూడా సెలెక్ట్ చేసుకుంటారు. ఎవరైతే పనికిమాలిన ఉన్నారో, ర్యాంక్ సాధించలేని వాళ్ళు ఉన్నారో, వాళ్ళకి కావాల్సినటువంటి క్వాలిటీస్, క్యారెక్టర్ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా తీసి అట్లా పడేస్తూ ఉంటారు. వాళ్ళకి ఇంటర్వ్యూస్ ఉంటాయి, ఎగ్జామినేషన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఆ ఎగ్జామినేషన్ క్వాలిఫై అయిన వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసుకుంటారు. వాళ్ళకి 6 డిజిట్ శాలరీ, 1,00,000 రూపాయలు మొదలుకొని కోట్ల రూపాయలు శాలరీ తీసుకునేటువంటి స్టూడెంట్స్ కూడా, చిన్న వయసులోనే కోట్ల రూపాయలు శాలరీ తీసుకునేటువంటి స్టూడెంట్స్ కూడా ఉన్నారు. మీ పెట్టుబడి వృధా కాకుండా ఉండాలంటే మీ ఫోకస్ మీ స్టూడెంట్ మీద, మీ సన్ మీద ఉండాల్సినటువంటి అవసరం, మీ సన్ మీద, డాటా మీద ఉండాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే మీరు టీవీలు చూసుకుంటాను, నాటకాలు చూసుకుంటాను, లేదా ఇక్కడ ఉన్న వాళ్ళు ఏదైనా ఆల్కహాల్ చక్కగా తాగి రోజు వచ్చి భార్యను తంతం, పిల్లల్ని తంతా ఉంటే వాళ్ళ జీవితాలను మీరు నాశనం చేసుకోవడమే.
చాచా నెహ్రూ ఆశయాల బాటలో అందరూ నడవాలని వినుకొండ MEO 2 Lakshmi Prasanna అన్నారు. వినుకొండ వెన్నపూస కాలనీలో ఉన్న గీతాంజలి స్కూల్లో చిల్డ్రన్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ఎంఈఓ లక్ష్మీ ప్రసన్న ముఖ్య అతిథిగా హాజరై చిన్నారుల వేషధారణలతో పాటు వారు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించి అభినందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తొలుత చిన్నారులకు బాలల దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. చాచా నెహ్రూ ఆశయాల బాటలో అందరూ నడవాలన్నారు.
గీతాంజలి పాఠశాలలో చదువుతున్నటువంటి చిన్నారులందరికీ కూడాను బాలల దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఈ పాఠశాలలో చాలా చక్కగా మంచి వాతావరణంలో మరి పిల్లలందరూ చక్కగా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్స్ కానివ్వండి, మరి పాటలు, డ్యాన్సులు, మరి ఇవన్నీ కూడాను మంచి మంచి సందేశాలు, ఇలాంటి ఎన్నో వినూత్న కార్యక్రమాలతో ఈ పాఠశాలలో మరి బాలల దినోత్సవ సంబరాలు జరుగుతున్నాయి. ఈ సంబరాలకి నేను అతిథిగా విచ్చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈరోజు ప్రాముఖ్యతని చిన్నారులు తెలుసుకొని మరి చాచా నెహ్రూ గారి ఆశయాల్ని పాటిస్తూ భారతదేశ భవిష్యత్తుకి మంచి నాంది పలుకుతారని ఆశిస్తూ ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ పాఠశాల యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
Govardhana గిరులది గోవులది సందడి, ఆటలతో మురారి ఆనందము.
ఈపూరు మండలంలోని ఈపూరు, ముప్పాల గ్రామాల్లోని శాఖ గ్రంథాలయాల్లో 56వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా ప్రారంభించారు. ముప్పాళ్ల శాఖ గ్రంథాలయంలో ఈపూరు మండలం జడ్పీటీసీ తుర్లపాటి చౌడయ్య, గ్రామ సర్పంచ్ చెంచయ్య జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. విద్యార్థులు గ్రంథాలయాలను సద్వినియోగం చేసుకోవాలని, పుస్తక పఠనం ద్వారా భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరాలని జడ్పీటీసీ చౌడయ్య అన్నారు. అనంతరం శాఖ గ్రంథాలయంలో విద్యార్థులకు లేఖనం పోటీలను నిర్వహించారు. SITI NEWS ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి SITI NEWS లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.